ఎప్పుడు ఒకే ఇడ్లీ కాకుండా ఇలా ఇంకా అప్పటికప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా ఇడ్లీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఈ పచ్చి కొబ్బరి అయితే హెల్త్ కూడా చాలా మంచిదండి. మనమైతే ఇంకా ఈ తట్టే ఇడ్లీకి ఇంకా ఇడ్లీ ప్లేట్స్ ఏ ఉండాలనేది ఏం అవసరం అయితే లేదండి. మన ఇంట్లో ఏ చిన్న ప్లేట్స్ ఉన్నా ఆ చిన్న ప్లేట్లో అయితే వేసేసుకోవచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో thatte idli ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే నేను ఇక్కడ అటుకులు అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇంకా వాటిని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని చూడండి, మనం ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే పైన డస్ట్ అంతా పోతుంది. ఇలా కడిగేసుకొని ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక గంట పాటు అయితే నానపెట్టేసుకోవాలండి. ఈ అటుకులు సాఫ్ట్గా నానిపోతాయి మనకు. నేను ఇంకా ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నానండి. ఒక కప్పు అటుకులకి కప్పు బావు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నా ఫస్ట్. ఇంకా చూడండి, ఫస్ట్ ముందుగా ఒక గ్లాస్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకా ఒక పావు గ్లాస్ అయితే వేసుకుంటున్నా. దీన్ని కూడా బాగా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందామండి. చూడండి, ఇంకా ఇలా వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు మంచి నీళ్ళైతే వేసేసుకొని దీన్ని కూడా మనం ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడు వన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అటుకులు ఇలా సాఫ్ట్గా మెత్తగా నానిపోవాలి మనకు. ఈ అటుకులు ఇప్పుడు మిక్సీ జార్కి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఈ అటుకులను అయితే ఇంకా వాటర్ అయితే పిండే అవసరం అయితే లేదండి. ఇంకా ఇలానే డైరెక్ట్ వేస్తే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఒక కప్ అయినా తీసుకోవచ్చండి. ఇంకా ఇందులోకి కొంచెం పెరుగు ఒక హాఫ్ కప్పు కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. అంత స్మూత్గా లేకుండా కొంచెం బరకగానే ఉంటే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి ఈ పిండిని అయితే. ఇంకా ఇది కూడా సేమ్ వన్ అవర్ అయితే రవ్వనైతే నానపెట్టేసుకున్నాం కదండి ఇడ్లీ రవ్వ. ఇంకా దీన్ని కూడా ఇలా ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకొని ఇంకా వాటర్ అంతా బాగా ప్రెస్ చేసుకొని మనం ఇడ్లీకి అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అలానే వాటర్ అయితే బాగా ప్రెస్ చేసేసుకొని గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి వేసుకోవాలి. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా పిండిలోకి అయితే ఇలా పిండేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఇప్పుడు అంతా బాగా పిండేసుకున్నాం కదండి ఇడ్లీ రవ్వని. ఇంకా బాగా స్పూన్తో అయితే కలిపేసుకుందాం. ఇలా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మనకి రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. నేనైతే ఇంకా ఇక్కడ ముందుగానే వేసేసుకుంటున్నానండి ఉప్పు అయితే. మీరు కావాలంటే తర్వాత కూడా పెట్టేసుకునేటప్పుడు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా నానపెట్టేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే రెండు నుంచి మూడు గంటల వరకు కూడా నానపెట్టేసుకోవచ్చండి మనం ఈ ఇడ్లీ పిండి అయితే. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇంకా దీనిపైన ప్లేట్ అయితే ముచ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇంకా ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ప్లేట్లో అయితే ఇడ్లీ చేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ చేసుకోవడానికి కొంచెం ఈ ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. కొద్దిగా ఇలా వేసుకొని ఆయిల్ బ్రష్తో ఇలా అప్లై చేసుకోవాలి మొత్తం ప్లేట్ మొత్తం. ఇంకా ఇలా అప్లై చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా మనకు పిండి అయితే ఇలా ఉంది అండి. నాకు ఇక్కడ ఇక్కడ వాటర్ అయితే పట్టలేదు. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకుంటున్నాను. మనం దీన్ని ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా వంట సోడా అయితే వేసుకుంటున్నానండి. లేదు మాకు వంట సోడా అవసరం లేదన్న వాళ్ళు ఒక నాలుగైదు గంటలు అయితే రెస్ట్ ఇస్తే బాగా మనకు ఈ పిండి పులుస్తుంది.
ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మనం ముందుగానే ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదండి. ఇంకా దాంట్లో అయితే ఈ పిండిని అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి చాలు. ఇంకా మళ్ళీ సో ఇంకా కొంచెం గ్యాప్గానే ఉండాలండి, మళ్ళీ పొంగితే ఇబ్బంది కాబట్టి ఇంకా ఇంతవరకు ఉంటే చాలు మనకు. చూడండి ఇక్కడ ఇంకా కడాయిలు పెట్టేసుకొని అందులో వాటర్ కూడా వేసేసుకున్నాం. వాటర్ కూడా మరుగుతున్నాయి మనకు. ఇంకా ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మనం దీన్ని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయితే స్టీమ్ చేసుకుందాం. ఇంకా మనమైతే ఒక పది నిమిషాలు అయితే తర్వాత అయితే చెక్ చేసుకుందామండి ఇది స్టీమ్ అయిందో లేదో. ఇంకా ఇలా నైఫ్తో అయితే చూసుకుందాం. చూడండి మనకు ఎక్కడ పిండి అయితే అంటలేదు. ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అన్ని మనం ఎన్ని ప్లేట్స్ అయితే ఇంకా అన్ని ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఇంకా పిండి పెట్టేసుకొని మొత్తం ఇట్లా ఒకసారి ట్యాప్ చేసేసుకొని ఇంకా వాటర్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇలా మరుగుతున్న వాటర్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇది కూడా సేమ్ ఒక పది నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇది స్టీమ్ అయ్యే లోపల మనం చట్నీ అయితే చేసుకుందామండి. ఇంకా ముందుగా చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అందులోకి పల్లీలు, ఇంకా ఈ పల్లీలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు, అలాగే కారానికి తగిన మిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడికిన తర్వాత అయితే కొంచెం లాస్ట్కి ఇంకా పుదీనా అయితే వేసుకుంటున్నాను. ఈ పుదీనా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నా ఇవన్నీ వేయించుకున్నవి. ఇంకా అలాగే టేస్ట్కి సరిపడు సాల్టు, కొద్దిగా వాటర్, ఇందులోకి ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నానండి, ఎండు కొబ్బరి పొడి. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక గిన్నెలకైతే వేసేసుకుంటున్నానండి చట్నీ. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా చూడండి మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినాయండి. కొంచెం చల్లగా కూడా అయినాయి. వీటిని ఇంకా ఇప్పుడు మనం ఇలా స్పూన్తో తీసేసుకుందామండి సైడ్లకి. ఇంకా ఇలా ట్యాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇంకా చూడండి రెడీ అయిపోయినాయి. ఎప్పుడు ఒకే ఇడ్లీ కాకుండా ఇలా ఇంకా అప్పటికప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా ఇడ్లీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పచ్చి కొబ్బరి అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా చట్నీ కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే చూద్దాం. చూడండి లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందండి మనకు. ఇంకా అటుకులు, కొబ్బరి, ఇడ్లీ రవ్వతో ఈ ఇడ్లీలు అయితే చాలా సూపర్గా ఉంటాయండి. చాలా టేస్ట్ కూడా అలాగే స్మూత్గా ఉంటాయండి. మనమైతే ఇంకా ఈ తట్టే ఇడ్లీకి ఇంకా ఇడ్లీ ప్లేట్స్ ఏ ఉండాలనేది ఏం అవసరం అయితే లేదండి. మన ఇంట్లో ఏ చిన్న ప్లేట్స్ ఉన్నా ఆ చిన్న ప్లేట్లో అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. ఇంకా ఇడ్లీ అయితే నోట్లో పెట్టుకునే లోపల కరిగిపోతుందండి, అంత స్మూత్గా ఉన్నాయి బాగా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నోట్లో పెట్టుకునే లోపల కరిగిపోతున్నాయి ఇడ్లీ ఈ ఇడ్లీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.